మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మేషరాశి వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే జులై నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా జులై నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే షష్టమంలో కేతువు సంచారం అనుకూలంగా ఉంది. లాభంలో వక్రించిన శని అనుకూలంగా ఉన్నాడు. అయితే పన్నెండులో రాహు ఉన్నాడు. రాశిలో కుజుని సంచారం పదమూడు వరకు, పదమూడు తర్వాత కుజుడు గురువుతో కలిసి ద్వితీయంలో అనుకూలంగా ఉన్నాడు. ఇక రవి శుక్రులు తృతీయంలో ఉన్నారు. శుక్రుడు ఏడో తారీఖు తర్వాత చతుర్థంలోకి వస్తాడు. రవి మాత్రం పదిహేడున చతుర్థంలోకి వస్తాడు. బుధుడు ఇరవై వరకు ఇక్కడే ఉంటాడు ఈ మూడు గ్రహాలతో కలిసి. ఇరవై తర్వాత పంచమంలోకి వస్తున్నాడు. అంటే నాలుగో స్థానంలో ఒక పదిహేను రోజుల పాటు, అంటే పదమూడు రోజుల పాటు రవి శుక్ర బుధులు కలిసి ఉంటున్నారు అనమాట. ఈ రవి శుక్ర బుధులు ముగ్గురు కలవడం వలన, అది కూడా నాలుగో స్థానంలో కలవడం వలన, ఈ నాలుగో స్థానం అనేది వృత్తి వ్యాపారాలు, అంటే మనం చిన్న చిన్న పళ్ళ వ్యాపారాల నుంచి, లేకపోతే రియల్ ఎస్టేట్లో భూములు అమ్మడం కొనడం, లేకపోతే ఇళ్ళు వాహన ఇళ్ళు కట్టివ్వడం, ఇళ్ళకి సంబంధించిన అన్ని రకాల బిజినెస్లు అనమాట. అందులో వేసే ప్లంబరింగు, వుడ్ వర్కు, ఇసుక, సిమెంటు, ఐరను, లేకపోతే డెకరేషన్స్, వీటిలన్నీ అన్ని వ్యాపారాలకు సంబంధించి, అలాగే ఏమైనా వాహనాలు అమ్మడం కొనడం, ఫారిన్ నుంచి ఏదైనా ఎక్స్పోర్ట్ చేసుకోవడం, కొంతమంది కోళ్ళ ఫారమ్స్, లేకపోతే ఏమైనా చెట్లు పెంచడం, గంధం చెట్లను, లేకపోతే షార్ట్ టర్మ్లో ఇప్పుడు కొత్తగా సఫ్రాన్, కుంకుమ పూజ, ఇలాంటి బిజినెస్, పుట్టగొడుగులు, ఇలాంటి వాటి అన్నిటికి సంబంధించింది చతుర్థ స్థానం. అంటే ఏదన్నా మనం వ్యాపారం చేసి అందులో బాగా ఎదగాలి అనేది చతుర్థ స్థానం చూపిస్తుంది. అయితే ఏంటంటే మీరు కొంతవరకు పన్నెండులో రాహు ఉండి చతుర్థ స్థానంలో రాహు, శుక్రుడు, బుధుడు ఉన్నప్పుడు ఆ వర్క్ ప్లేసుల్లో కొంతవరకు వేరే వేరే సంబంధాల కోసం అట్రాక్ట్ అవ్వడం, ఆ ఈ బిజినెస్ల్లో గాడి తప్పడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశిలో జన్మించిన వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాశ్యాధిపతి రాశిలోనే ఉన్నాడు, అంటే కుజుడు రాశిలో ఉన్నాడు. కుజుడు రాశిలో ఉన్నప్పుడు చాలా బలంగా ఉంటాడు. ఒక మనిషిలో కామానికి కారణం కుజుడే అనమాట. అతను ఎంతవరకు హై లెవెల్లో ఉంటాడు, లేకపోతే లో లెవెల్లో ఉంటాడు ఎనర్జీస్లో. అంటే ఏంటంటే ఇష్టం, మోహం, కంట్రోల్ చేసుకోవడం, ఇవంతా కూడా కుజుడి చేతిలోనే ఉంటాయి. అలాంటి కుజుడు అంత బలంగా ఉండడం వలన మీరు మీకు వచ్చే ఆలోచనలు ఎంతసేపు కూడా వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్లు, ఫిజికల్ డిజైర్స్, ఇవి ఎక్కువ ఆలోచనలు రావడం వలన వృత్తి వ్యాపారాలన్నింటి మీద కూడా ఈ దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. దీనివలన ఇప్పుడు వరకు జరుగుతున్న జీవితం తర్వాత జీవితానికి ఎక్కువ ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి శని కూడా లాభస్థానంలో ఉండడం వలన ఇలాంటి వాటికి ఎప్పుడైనా సరే శని కంట్రోల్ చేస్తాడు. వక్రంలో ఉన్న శని వీటిని కంట్రోల్ చేసే శక్తి ఉండదు అనమాట. ఎందుకంటే ఆ శని పక్కకు వచ్చేస్తాడు పట్టించుకోకుండా. ఇప్పుడు ఏంటంటే ఇక కంట్రోల్ అనేది కూడా ఉండదు అనమాట. అసలు కంట్రోల్ చేసేది జాతకంలో ఉన్న శని. అలా కంట్రోల్ కూడా లేకపోవడం వలన అందరూ అని చెప్పను కానీ కొంతవరకు యుక్త వయసులో ఉన్నవాళ్ళు, వ్యక్తిగత జాతకంలో రాహు శుక్రుడితో, శుక్రుడు కేతువుతో ఉన్నవాళ్ళు, లేదంటే రాహు ప్రభావం ఉన్నవాళ్ళు, రాహు దశ జరుగుతున్న వాళ్ళు, లేదా రాహు దశ అంతర్దశ జరుగుతున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండకపోయినట్లయితే మీరు చేసే ఏదే వృత్తి వ్యాపారాలు అయితే ఉన్నాయో వాటిలో అప్రతిష్ట పాలవడం, లేకపోతే మీడియాలకు దొరకడం, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ మేషరాశిలో ఉన్నవాళ్ళు ఉండాలి. ఇక ఈ విషయాలు పక్కన పెడితే ఇక ప్రొఫెషనల్ లైఫ్ అనేది ఎలా ఉంటుంది? ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, లేకపోతే ఏ పొలిటికల్లో ఉన్నా, లేకపోతే సీరియల్స్, మూవీసు, ఇలాంటి ఏ వృత్తి వ్యాపారాల్లో ఉన్నా వీళ్ళందరికీ కూడా చాలా వరకు చక్కగా ఉంటుందన్నమాట. అది ఎవరికి ఏ అలవాటు లేనోడు అని చెప్పను కానీ అలవాటు లిమిట్లో ఉన్న వాళ్ళకి, ఏదైనా అలవాటు ఉండడం తప్పు ఉప్పు పక్కన పెడితే అది లిమిట్లో ఉంచుకోవడం మాత్రం చాలా వరకు మంచిదన్నమాట. ఎందుకంటే పన్నెండులో రాహు లిమిట్లో ఉండనోడు విపరీతమైన డ్రింకింగ్ చేసేస్తాడు, అది అలవాటు ఉన్నవాళ్ళు విపరీతమైన మోజులు, ఎఫ్ఐఎస్ మీదకి దృష్టి సారిస్తాడు. కాబట్టి ఎవరికైతే ఇలాంటివన్నీ కంట్రోల్లో ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఈ గ్రహాల అనుకూలత అనేది అద్భుతంగా పనిచేస్తుంది. వాళ్ళు చక్కగా వాళ్ళకి సంబంధించిన వృత్తి వ్యాపారాలు చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు వేసుకున్న ప్లాన్లు కానివ్వండి, లేకపోతే ఎన్నుకున్న దారులు కానివ్వండి, చక్కటి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనం కుజుడు ఎనర్జీని పాజిటివ్గా వాడుకుందామా నెగిటివ్గా వా వాడుకుందామా అనేది మీ మీదే వదిలేస్తున్నాను. ఏదైనా కంట్రోల్లో ఉండడం, ఒకరికి స్టిక్ అవ్వడం అనేది చాలా మంచిదన్నమాట. అలా కాకుండా దాన్ని చిరాగ్గా చేసుకోవడం వలన చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ ఎఫెక్ట్ అనేది ఇంటరు ఇంటర్ తర్వాత చదువుతున్న వాళ్ళకి విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. చదువు మీద ఇంట్రెస్ట్ బాగా తగ్గడం, ఇప్పుడు కరెక్ట్గా కొంచెం దారి తప్పడం అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం మేషరాశి పిల్లలు ఈ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఏంటంటే పదమూడు తర్వాత కుజుడు గురుడు కలుస్తారు. అక్కడ కూడా కుజుడు గురుడు తగ కలవడం వలన కొంతవరకు జ్ఞానం అనేది, అంటే ఏంటంటే మనం ఎలాంటి వ్యక్తులను ఎన్నుకోవాలి, ఎలాంటి వ్యక్తులతో ఉండాలనేది కొంతవరకు తెలుస్తుంది, బెటర్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా కూడా ఈ కుజు గురువుల కలయిక పదమూడు నుంచి మంచి ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా మీకు రావాల్సిన బాకీలు కానీ మీరు కట్టాల్సిన బాకీలకు సంబంధించి కదలికైతే వస్తుంది. ఇక్కడ ద్వితీయంలో గురువు అనుకూలంగా ఉన్నాడు, అది ఫైనాన్షియల్కి సంబంధించిన స్థానం కాబట్టి గొడవలు లేకుండా జాగ్రత్తగా తెలివిగా కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటే మంచిది. మీకు అంగబలం ఉందో లేకపోతే లేకపోతే కోపం ఎక్కువ పెట్టుకుని వెళ్ళిపోయి వాళ్ళతో గొడవ పడేసి గొడవ తెచ్చుకోవడం కన్నా అలానే స్మృతిమెత్తగా వాళ్ళని కాళ్ళు పట్టుకోవాలంటే అలా కాళ్ళు కూడా పట్టుకోక్కర్లేదు. మీరు ఏ రకంగా అడగాలో ఆ రకంగా, లేకపోతే మీ భార్య సలహాను లేకపోతే మీ ఫ్రెండ్ సలహాను ఆ సలహా పాటిస్తూ ముందుకు వెళ్తే మాత్రం అన్ని రకాలుగా కూడా ఈ నెల చక్కగా ఉంటుంది. పంచమంలో బుధుడి సంచారం జరుగుతుంది. ఈ ఎవరైతే చదువు మీద మంచి దృష్టి పెడతారో, ఇంకా కొన్నాళ్ళ పాటు మనం సెటిల్ అవ్వాలి, లేకపోతే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు పడుతున్నాయి రెండు రాష్ట్రాల్లోనూ కూడా, వాటిల్లో విజయం సాధించాలనుకున్న వాళ్ళు పర్సనల్ లైఫ్ని ఖచ్చితంగా త్యాగం చేయాలి. అలవాట్లను బాగా లిమిట్లో ఉంచుకోవాలి. వాటిల్లో ఏదో అంటారు కదా మనకి, చెట్టు కనపడుతుందా, చెట్టు మీద పిట్ట కనపడుతుందా, పిట్ట కనపడ పిట్ట కన్ను కనపడుతుందా అని అడుగుతారు కదా, అలాంటి సీన్ లాగానే మీకు ఏదైతే గోల్ ఉందో ఆ గోల్ మీదే కాన్సన్ట్రేషన్ పెడితే మాత్రం ఖచ్చితంగా ఆ గోల్ అనేది రీచ్ అయ్యే అవకాశానికి అవకాశం ఉంది. ఎందుకంటే గ్రహాలు చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి. అలా కాకుండా మీరు ఏదో ఇది రా వస్తే వస్తుంది, లేకపోతే రాదు, ఇది కాకపోతే ఇంకో సాఫ్ట్వేరు, సాఫ్ట్వేర్ కాకపోతే అమెరికా వెళ్ళిపోదాం, అమెరికా కాకపోతే దుబాయ్ పోదాం, ఇలా ఆప్షన్లు ఎక్కువ పెట్టుకుంటే మాత్రం అలాగే అవి కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక భార్యాభర్తల విషయాల్లో కూడా రవి శుక్ర బుధుల సంచారం అనేది పెద్ద అనుకూలమైనది కాదు. తొందరగా అపార్థాలు చేసుకోవడం, గొడవలు తెచ్చుకోవడం. ఎప్పుడైనా సరే కుజుడు రాశిలో ఉన్నప్పుడు గర్వం అనేది ఇస్తాడనమాట. ఆ గర్వం అనేది ఎంత స్థాయికి వెళ్ళిపోద్దంటే, నేను లేకపోతే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వీళ్ళు నన్ను ఏం చేయలేరు అనే ఒక హైప్ అనేది వచ్చేస్తుంది. లేకపోతే ఆ కుటుంబంలో ఎవరైనా పెద్దలు సంపాదించే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ పిల్లలే అవ్వచ్చు, నేను లేకపోతే కుటుంబం నడవదు, మీరెంత అనే స్థాయికి వాళ్ళు రావడం, అది ఎదుటి వ్యక్తులను ఎంతో బాధకు గురి చేయడం. మాటలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది. అలాగే యాక్షన్స్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మాట మాట్లాడేటప్పుడు, గొడవ పడేటప్పుడు ఎదుటి వ్యక్తి మీకు ఎంత ఇంపార్టెంట్ అని ఆలోచించకుండా గొడవ పడితే మాత్రం మళ్ళీ ఆ వ్యక్తి నాకు కావాలి అనుకుంటే మాత్రం వచ్చే అవకాశం ఏమాత్రం ఉండదు. మేషరాశి వారికి ఈ నెల రిలేషన్స్ పరంగా చాలా వరకు పరీక్షా సమయం అని చెప్పాలి. రిలేషన్స్ పరంగా ఎంత కంట్రోల్లో ఉంటే అంత మంచిది. అంతే తప్ప నేను చెప్పిన వాళ్ళతోనే మీరు మాట్లాడాలి, మిగతా వాళ్ళతో మాట్లాడకూడదు, ఇలా కంట్రోల్ అనేది ఎక్కువ చేయడం వలన వాళ్ళు ఎవరైనా కావచ్చు, పిల్ల మీ పిల్లలు కావచ్చు, లేకపోతే మీరు ప్రేమించిన వాళ్ళు కావచ్చు, మీ మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మేషరాశి వారు ఎదుటి వ్యక్తిని ఎక్కువ కంట్రోల్ చేయడం వలన వాళ్ళ దృష్టిలో మీరు కొంచెం పక్కకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మీకు దడిచి తెలియకుండా సీక్రెట్గా వాళ్ళు చేస్తారు తప్ప వాళ్ళు చేసేది ఏది మానరు. కాబట్టి మీరు కొంచెం ఈ కుజుడిని మంచిగా వాడుకోండి. ఈ ఎనర్జీని అంతా కూడా బాగుపడడానికి, లేదంటే మీకు సంబంధించిన పనులు చక్కబెట్టుకోవడానికి ఎప్పటి నుంచో వాయిదా ఉన్నాయి. అక్కడికి లేకపోతే రిజిస్టర్ ఆఫీస్లో పనో, లేకపోతే వేరే చోటకు వెళ్ళి ఏదైనా పర్చేజ్ చేయాలో, ఇలాంటి వాటిలన్నింటికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాటి మీద దృష్టి పెట్టి వాటి కోసం ఫైట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా స్పీడ్ తగ్గించుకోవాలి, నో మాట్లాడే విధానం కూడా మార్చుకోవాలి. కోపంతో మాట్లాడే మాటలు ఎక్కువగా ఎదుటి వ్యక్తుల్ని బాధ పెడితే మాత్రం ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఏది శాశ్వతం కాదు. ఇప్పుడు మీరు తిట్టేవాళ్ళు ఇంతవరకు అలాగే బిహేవ్ చేశారు, మీరు కూడా అలాగే బిహేవ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొత్తం మీద అన్ని రకాలుగా కూడా జాతకం చక్కగా ఉంది. రాహు మాయలో పడకండి. రాహు మాయ వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ ధ్యాన శ్లోకాన్ని ఖచ్చితంగా రోజుకు మూడు వందల సార్లు చొప్పున చదువుతూ ఉంటే మిగతా గ్రహాలు ఇచ్చే చెడు ఫలితాలు లేకపోతే అవి ఇచ్చే మంచి ఫలితాలను చెడగొట్టుకోకుండా మనం ఓన్గా ఉండే అవకాశం ఉంటుంది.